జార్జ్ ముల్లర్ అనేటువంటి భక్తుని పేరు ఎప్పుడైనా విన్నారా? విన్నారు కదా. ఎవరండి ఆయన? జార్జ్ ముల్లర్ అనే ఎవరు? దైవజనుడు, విశ్వాస విన్నారా లేదా? ఆయన యొక్క విశ్వాసం ఎలాంటిది? ఏం చేసేవాడు ప్రియులారా ఆయన? Praise the Lord. ఎలాంటి వాడంటే ప్రియులారా, జార్జ్ ముల్లర్ గారి యొక్క విశ్వాసం ఎంత గొప్పది, ఎంత గొప్పది అంటే ఆయన ఒక అనాథాశ్రయాన్ని కూడా ఏం చేసేవాడు? నడిపించేవాడు. చాలామంది పిల్లలకు చేర్చుకొని చాలా గొప్ప ప్రార్థన పరుడు. ఆయన ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే ప్రియులారా, జీవితములోనైతే ప్రార్థన చేసి పొందుకోలేనిది అంటూ ఏది కూడా లేదు. ఎంత గొప్పదంటే ఆయన విశ్వాసము. ఆయన దగ్గర ఒకరోజు అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మధ్యాహ్న కాల సమయం కావస్తుందట. అప్పటికి వారి దగ్గర సరుకులు లేవు, వంట చేయలేదు. కానీ వారికి భోజనం పెట్టే సమయం కావస్తుంది. అప్పుడు ఎవరైతే ఆ భోజనానికి సంబంధించిన బాధ్యత తీసుకున్నారో వారు ఏం చేశారంటే ప్రియులారా, దైవజనుల దగ్గరికి వచ్చి, అయ్యా సమయం అవుతుంది అన్నప్పుడు ఆయన ప్రార్థనలో ఉన్నాడట. ఒకే మాట చెప్పాడట, పిల్లలందరినీ కూడా ప్లేట్లు తీసుకొని వరుసలో నిలబెట్టండి. హల్లెలూయా. ఏంటి ప్రియులారా, వంట చేయలేదు కానీ ఏమంటున్నాడు? పిల్లల్ని అందరినీ వరుసలో నిలబెట్టి ప్రార్థన చేయించండి అనట్లేదు. ఏమంటున్నాడు? ప్లేట్లు తీసుకొని వారు వరుసగా కూర్చొని నిలబడినట్టుగా లైన్లో పెట్టండి. భోజనానికి ముందు వరుసగా పెడతారు కదా, అలాగే ఏం జరిగింది ప్రియులారా? ఆయన ఆ మాట చెప్పాడు. వచ్చిన వ్యక్తులకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరేలే అని చెప్పి లైన్లో నిలబెట్టారు, ప్లేట్లు పట్టుకున్నారు. అద్భుతము, ఎంతలోపే మరి డోర్ శబ్దం అవుతుందట. హల్లెలూయా. హడావుడిగా కొంతమంది వ్యక్తులు వచ్చి అంటున్నారే, ఇక్కడ జార్జ్ ముల్లర్ గారి యొక్క అనాథాశ్రమం ఎక్కడ ఉంది? ఇక్కడే. ఏం కావాలి అయ్యా? మీరు ఏమనుకోకపోతే ఇదిగో ఈ వేడి వేడి యొక్క ఆహారం బిర్యానీ. మాదొక ఫంక్షన్ ఉండే, కొన్ని పరిస్థితులను బట్టి ఆ ఫంక్షన్ ఆగిపోయింది. ఇది ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి మేము అనుకున్నాము. అయితే ఒకరు చెప్పారు, ఇక్కడ ఒక విశ్వాస వీరుడు ఉన్నాడు, ఆయన పేరు జార్జ్ ముల్లర్, వాళ్ళ దగ్గర చాలామంది పిల్లలు ఉంటారు, అది తీసుకెళ్ళి ఏంటంటే ఇక్కడ పట్టుకొచ్చాం, దయచేసి తీసుకోండి. హల్లెలూయా. ప్రియులారా, లోపలికి వచ్చారు వేడి వేడిగా ఉన్నటువంటి మంచి బిర్యానీ. కాబట్టి చాలా విశ్వాస వీరుడు ఆయన. ఆయన అంటాడు, నేను 200 సార్లు బైబిల్ చదివాను, నా ప్రార్థనలకు అనేక జవాబులు నేను పొందుకున్నాను. ప్రభు కొరకు 70 సంవత్సరాలు నేను బ్రతికాను. అయినను నేను దేవుని దృష్టిలో ఒక చిన్నవాడని అని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఏంటంటే ప్రియులారా, దేవుని కొరకు అతడు బ్రతికిన సంవత్సరాలు ఎంత? 70 సంవత్సరాలు. 200 సార్లు బైబిల్ చదివాను. నా ప్రార్థనలన్నిటికీ నేను జవాబు పొందుకున్నాను. కానీ నేను దేవుని దృష్టిలో ఒక చిన్నవాడను, చిన్నవాడను. సంగమా, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దేవుని దృష్టిలో ఎంతగా మనల్ని మనము తగ్గించుకొని ఆయన మీద అంతగా ఆధారపడడం నేర్చుకుంటే నిజంగా మన జీవితం కూడా ఎంతో ధన్యకరమైన జీవితము, అది ఆశీర్వాదకరమైనటువంటి జీవితంగా మార్చబడుతుంది. Praise the Lord.